స్టాక్ మార్కెట్లో షేర్ల ధరలు పడిపోతే కూడా మనం డబ్బు సంపాదించవచ్చని మీకు తెలుసా? దీన్నే షార్ట్ సెల్లింగ్ అంటారు. ఇది ఎలా పనిచేస్తుందో ఉదాహరణతో తెలుసుకుందాం. షార్ట్ సెల్లింగ్ అంటే ఏమిటి? సాధారణంగా మనం తక్కువ ధరకు కొని ఎక్కువ ధరకు అమ్ముతాం. కానీ షార్ట్ సెల్లింగ్లో దీనికి రివర్స్. ఎక్కువ ధరకు అమ్మి తక్కువ ధరకు తిరిగి కొనడం. మీ దగ్గర లేని షేర్లను మీరు ఎలా అమ్ముతారు? ఉదాహరణతో చూద్దాం. మీకు ఏబీసీ అనే కంపెనీ షేర్ల ధర ఈరోజు 1000 రూపాయలు ఉంది. కానీ ఏదో ఒక చెడు వార్త రాబోతుంది, రేపు ఈ షేర్ ధర 800కి పడిపోతుందని మీకు బలంగా నమ్మకముంది. అప్పుడు మీరేం చేస్తారు? మీరు మీ బ్రోకర్కు కొంత మార్జిన్ డబ్బు, అంటే ఉదాహరణకు 10 షేర్ల మొత్తం విలువ 10,000 రూపాయలలో 20% అంటే 2,000 రూపాయలు కొలాటరల్గా పెట్టి ఏబీసీ కంపెనీ 10 షేర్లను అరువుగా తీసుకుంటారు. ఈ షేర్లను అరువు తీసుకున్నందుకు మీరు బ్రోకర్కు చిన్న ఫీజు లేదా వడ్డీ చెల్లించాల్సి రావచ్చు. ఆ అరువు తెచ్చిన 10 షేర్లను వెంటనే మార్కెట్లో 1000 రూపాయల చొప్పున అమ్మేస్తారు. మీ జేబులో ఇప్పుడు 10,000 రూపాయలు, 10 షేర్లు ఇంటూ 1000 రూపాయలు ఉంది. మీరు అనుకున్నట్లుగానే రేపు ఏబీసీ షేర్ ధర 800 రూపాయలకి పడిపోయింది. ఇప్పుడు మీరు మార్కెట్లో అదే ఏబీసీ కంపెనీ 10 షేర్లను 800 రూపాయల చొప్పున కొని బ్రోకర్కు తిరిగి ఇచ్చేస్తారు. మీరు మొత్తం 10,000 రూపాయలకు అమ్మి 8,000 రూపాయలకు కొన్నారు. మీకు 2,000 రూపాయలు లాభం వచ్చింది కదా. ఇందులో బ్రోకర్ ఫీజులు, ట్యాక్సులు మరియు షేర్లు అరువు తీసుకున్నందుకు చెల్లించిన ఫీజు తీసేయాలి. ఇదే షార్ట్ సెల్లింగ్. మన ముందు వీడియోలో ఆప్షన్స్ గురించి మాట్లాడుకున్నప్పుడు లెవరేజ్ అనే పదాన్ని గుర్తుందా? షార్ట్ సెల్లింగ్లో కూడా ఈ లెవరేజ్ చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. బ్రోకర్లు మీకు మీ అసలు పెట్టుబడి కంటే, అంటే మీరు కొలాటరల్గా పెట్టిన మార్జిన్ కంటే ఎక్కువ విలువైన షేర్లను అరువుగా ఇచ్చే అవకాశం కల్పిస్తారు. అంటే తక్కువ మార్జిన్ డబ్బుతో మీరు పెద్ద మొత్తంలో షేర్లను షార్ట్ సెల్ చేయవచ్చు. దీనివల్ల మీరు ఆశించినట్లుగా ధర పడిపోతే మీ లాభాలు చాలా రెట్లు పెరుగుతాయి. ముఖ్యంగా గుర్తుంచుకోవలసినవి: అధిక రిస్క్, హై రిస్క్. షేర్ ధర పడిపోకుండా పెరిగిపోతే మీరు భారీగా నష్టపోతారు. మీ లాభాలు పెరిగినట్లే లెవరేజ్ వల్ల నష్టాలు కూడా భారీగా ఉండవచ్చు. ఎందుకంటే మీరు అరువు తీసుకున్న షేర్లను తిరిగి ఇవ్వడానికి ఎంత ధర పెరిగినా కొని ఇవ్వాల్సి ఉంటుంది. మీ నష్టానికి ఒక పరిమితి ఉండదు. షార్ట్ సెల్లింగ్ సాధారణంగా ఒకే రోజులో పూర్తి చేయాలి, లేదా బ్రోకర్ నియమాల ప్రకారం మార్జిన్ కట్టి ఎక్కువ రోజులు కూడా చేయవచ్చు. ముగింపుగా, షార్ట్ సెల్లింగ్ అనేది మార్కెట్ పడిపోతున్నప్పుడు కూడా లాభాలు సంపాదించడానికి ఒక తెలివైన మార్గం. కానీ దీనికి మార్కెట్ గురించి లోతైన అవగాహన, లెవరేజ్ వల్ల వచ్చే రిస్కును అర్థం చేసుకోవడం మరియు అధిక రిస్కు తీసుకునే సామర్థ్యం తప్పనిసరి. మీరు షార్ట్ సెల్లింగ్ గురించి ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటున్నారా? కామెంట్లలో అడగండి. ధన్యవాదాలు.